బావులతో సహా ఎతకాలి.
హుహు.
ఈ బాంబుల్ని బావుల్లో పెడతారు.
హుహు. హ్మ్.
పొలాల్లో ఉన్న బావుల్లో పెడతారు.
హ్మ్.
బాంబు అసలు విడిగా ఉంచరు. చాలా మందికి తెలియదు.
హ్మ్.
నాటు బాంబు విడిగా ఉంటే ఇంట్లో చేతిలోనే పేలుద్ది అది.
ఓకే. హ్మ్.
నాటు బాంబు అంటే ఏం లేదు, ఆరబెట్టేయాలి దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాల్లో చూపెట్టినట్టు ఒత్తులు నూనె ఇవన్నీ పెట్టుకుని ఉండవు.
హ్మ్.
ఆటోమేటిక్గా అది అవుతున్నప్పుడు అదే పేలిపోతుంది అనమాట.
హ్మ్.
దాని లెక్క డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
నాటు బాంబుల గురించి ఇంకోటి ఏంటంటే నాటు బాంబు అనేది చాలా చీప్ అండి.
హ్మ్.
నేను ఆ రోజుల్లో స్టోరీ కోసం చేయించినప్పుడు 100 రూపాయలకి 5 బాంబులు చేశారు.
హ్మ్.
100 రూపాయలు రా మెటీరియల్, 5 బాంబులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని అట్లాంటి వాళ్ళు అందరినీ లోపలేశారు. ఇప్పుడు సరిగ్గా పోలీసులు కంట్రోల్ చేయాలంటే పెట్రోల్ విడిగా పోయడాన్ని నిషేధించాలి.
హ్మ్. హ్మ్. బాటిల్‌లో. హ్మ్.
బాటిలో ఎవడన్నా పోస్తే పెట్రోల్ బంక్ వాళ్ళ మీద కేసు అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా అదుంది. రూలుంది. కానీ ఎవరు పాటించట్లేదు. హ్మ్.
అట్లాగే సోడా బుడ్లు విడిగా ఎవరికి మామూలుగా తాగనిచ్చాలి కానీ కొనుక్కెళ్తే మాకు ఇంటిమేట్ చేయాలి, అమ్మకూడదు అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాటిల్ అమ్మకూడదు, కొనుక్కోకూడదు అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే రాళ్ళు ఎవడన్నా కనుక మీ దగ్గర నుంచి కొనుక్కెళ్తే మాకు ఇంటిమేట్ చేయండి అని ఏదైనా నెంబర్ ఇవ్వాలి.
హ్మ్.
లేదా మీ ఏరియాలో రాళ్ళు ఏరుతున్నట్టు తెలిస్తే మాకు ఇంటిమేట్ చేయండి, మీ పేరు డిస్క్లోజ్ చేయమని చెప్పాలి.
హ్మ్.
ఇట్లాంటిది ఒక గ్రౌండ్ వర్క్ బాగా చేయాలి.
హ్మ్.
ఇంకోటి ప్రతి నాయకుడిని పట్టుకొచ్చి బైండ్ ఓవర్ చేయాలి.
హ్మ్.
ఇరు వర్గాల నాయకుల్ని కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా బైండ్ ఓవర్, ఏ గొడవ జరిగినా మీ పని అయిపోతుంది అని చెప్పేసి అలాగే చేస్తే కానీ కంట్రోల్ కాదు.
హ్మ్. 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 ఇది దేనికి సంకేతం? వీళ్ళేమన్నా